Welcome to dot news. ఎన్నిక చాలా ఉత్సాహంగా ప్రారంభమైందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఎక్కడ చూసినా కూడా బారులు తీరి జనం కనిపిస్తూ ఉన్నారు. వృద్ధులు, మహిళలు, అలానే వికలాంగులు అందరూ కూడా ఉదయాన్నే 7 గంటలకే పోలింగ్ బూత్ల దగ్గరకు వచ్చి క్యూల్లో నిల్చుని కనిపిస్తూ ఉన్న దృశ్యాలు మనకి చాలా ఉన్నాయి. ముఖ్యంగా వృద్ధులైతే చాలా ఉత్సాహంగా వచ్చి తమ ఓటు హక్కును వినియోగించుకోవడానికి చాలా ఆసక్తి చూపిస్తున్నారని చెప్పుకోవచ్చు. ఇంకొకటి అంటే ఎండ కూడా బాగా ఎక్కువగా ఉండడం కావచ్చు, ఏదైనా ఉదయాన్నే తమ ఓటు హక్కును వినియోగించుకుని వెళ్తే బాగుంటుంది, ఎండలకి నిలబడలేము అనే ఇది కూడా వాళ్ళలో స్పష్టంగా కనిపిస్తుంది. ఎక్కడైతే పోలింగ్ బూత్స్ దగ్గర కూడా అరేంజ్మెంట్స్ అన్నీ కూడా బాగానే అన్ని చోట్ల చేశారు. వాటర్ కానీ, అలానే ఇంకా ఎక్కువగా అంటే జగన్మోహన్ రెడ్డి ఏదైతే విలేజ్ క్లినిక్స్ని పెట్టారో అక్కడి నుంచి మెడికల్ సిబ్బంది కూడా వచ్చి వాళ్ళందరికీ కూడా క్యూల్లో నిల్చున్న వాళ్ళకి కళ్ళు తిరగకుండా వైద్య సౌకర్యాలు కూడా అందించడానికి సిద్ధంగా అన్ని బూత్స్ దగ్గర మనకు కనిపిస్తున్నాయి ఆ దృశ్యాలు కూడా. అలానే ఎక్కువగా మనం చూస్తే ముఖ్యంగా మహిళలు, వృద్ధులు, వికలాంగులు కూడా ఎక్కువగా మనకి క్యూల్లో నుంచి కనిపిస్తూ ఉన్నారు. అంతేకాదు ఇక్కడ గ్రామాల్లో అయితే గ్రామ ప్రజల్ని తీసుకురావడానికి, వృద్ధుల్ని తీసుకురావడానికి ఆయా పార్టీలకి సంబంధించిన వాళ్ళు ఆటోలని, అలానే రిక్షాస్ని ఇలాంటివన్నీ కూడా అరేంజ్ చేయడం జరిగింది. వాళ్ళందరినీ దగ్గరుండి తీసుకొచ్చి ఓటింగ్ వేయించే దిశగా కూడా అడుగులు పడుతున్నాయని మనం చెప్పుకోవచ్చు. అయితే ఇది మొత్తంగా మనం చూసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా కూడా దాదాపు ఇప్పటి వరకు 12% పోలింగ్ నమోదైనట్లు ఆంధ్రప్రదేశ్లో మనకు తెలుస్తూ ఉంది. అంటే ఎక్కువగా అంటే ఈ ఎన్నికల్లో మరి ఎన్నికల సంఘం అవగాహన కల్పించిన దానికోసమైనా కావచ్చు, లేదు అంటే ప్రజలే తామంతా తాము స్వచ్ఛందంగా ఈ ఎన్నికలకు వచ్చినట్లు మనకు తెలుస్తుంది. వాళ్ళందరూ కూడా ఓటు వేయడానికి చాలా ఆసక్తి చూపిస్తున్నారు. గతంలో కన్నా ఎప్పుడూ లేని విధంగా రికార్డు స్థాయిలో ఈసారి పోలింగ్ ఉండబోతుందనేది ఉదయం క్యూలు చూస్తేనే మనకి స్పష్టంగా కనిపిస్తుంది. ప్రతి ఒక్కరూ కూడా తమ ఓటు హక్కును వినియోగించుకోవాలనే ఆసక్తితో అందరూ కూడా కనిపిస్తూ ఉన్నారు. అలానే చూసుకుంటే మనం నిన్న మొన్న 3 రోజులు ఆదివారం కావచ్చు, శనివారం కావచ్చు సెలవులు కావడంతో అందరూ కూడా తమ తమ గ్రామాలకి, తమకు ఓటు హక్కు ఉన్న చోటికి అందరూ కూడా ఫ్యామిలీలతో కలిసి వెళ్ళిన దృశ్యాలు కూడా హైదరాబాద్ నుంచి కావచ్చు, బెంగళూరు నుంచి కావచ్చు, చెన్నై నుంచి కావచ్చు, ఆంధ్రప్రదేశ్కు వచ్చే రహదారులన్నీ కూడా చాలా బిజీ బిజీగా, చాలా రద్దీగా మనకి కనిపించినవి కూడా మనం అన్ని న్యూస్ ఛానల్స్లో కావచ్చు, అలానే సోషల్ మీడియాలో కూడా అలాంటి పోస్టింగ్స్ అన్నీ మనం చూడడం జరిగింది. అంటే ఈసారి వాళ్ళంతటికి వాళ్ళుగా ఎవరైతే ఓటింగ్ వేయాలి అని అనుకున్నారో వాళ్ళందరూ కూడా ఈసారి ఓటు హక్కుని వినియోగించుకుంటున్నారు. ముఖ్యంగా సెలవులు కూడా కలిసి రావడం అనేది ఈసారి గ్రామాల్లో అయితే ఒక పండుగ వాతావరణాన్ని తలపింపచేస్తుందని చెప్పుకోవచ్చు. అలానే ఇక్కడ మనం ఇంకొక విషయం కూడా గమనించినట్టయితే ప్రజలంతా కూడా డిసైడ్ అయిపోయినారు ఎవరికి ఓటేయాలని, అందుకే అంతగా తరలి వచ్చారనే వాదన కూడా కొంతవరకు ఒక చర్చ కూడా జరిగిందని మనం చెప్పుకోవచ్చు. సో వాళ్ళందరూ కూడా ఇప్పుడు తమ ఓటు హక్కుని వినియోగించుకొని వాళ్ళు ఎవరు ముఖ్యమంత్రి కావాలి అని కోరుకుంటున్నారనేది కూడా మనకి స్పష్టంగా మనకి తెలుస్తూ ఉంది. అంటే ముఖ్యంగా మనం ఇప్పుడు ఉదయం నుంచి కూడా ఇప్పటి వరకు చూసిన ఓటింగ్ సరళిని మనం చూసుకుంటే ఎక్కువగా ఎక్కడ చూసినా కూడా మనం మెయిన్ ఛానల్స్లో చూసినా సోషల్ మీడియాలో చూసినా కూడా ముఖ్యంగా వృద్ధులు ఎక్కువగా మహిళలు కనిపిస్తూ మనకు కనిపిస్తున్నారు. ఇది మాత్రం వైసీపీకి పాజిటివ్గా ఉండబోతుందా అనే ఒక సంకేతాన్ని కూడా అందిస్తుందని మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఎక్కువ స్థాయిలో ఏదైతే వాలంటరీ వ్యవస్థ వల్ల వాలంటరీ వ్యవస్థని ఈ ఎన్నికల సమయంలో రద్దు చేసి పెన్షన్స్ విషయంలో ఏదైతే ప్రతిపక్షాలు నెగిటివ్ అయినాయో దాని ఎఫెక్ట్ ఇప్పుడు కనిపించబోతుందా అనేది కూడా మనకి ఈ ఓటింగ్ సరళి చూసుకుంటే మనకి కొంత కొంతగా అవగాహన కావచ్చు. కానీ ఎక్కువ ఓటింగ్ జరగటం అనేది ప్రతిపక్షానికి అనుకూలంగా ఉందా, అధికార పార్టీకి అనుకూలంగా ఉందా అనేది మాత్రం చెప్పడం కష్టమే అయినప్పటికీ కూడా ఈవినింగ్కి ఒక క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. అంటే ఎటువైపు ఓటర్లు మొగ్గు చూపారు అని నిన్న ఆత్మసాక్షి సర్వే కూడా 7వ విడత ఒక సర్వేని కూడా ఆత్మసాక్షి రిలీజ్ చేసింది. దాంట్లో కూడా ఎక్కువగా అంటే ఫ్యాక్టర్స్లో ఇవి కూడా ప్రధానంగా ఉన్నాయి. మహిళా ఓటింగ్స్ కావచ్చు, లేకపోతే వృద్ధులు కావచ్చు, వికలాంగులు కావచ్చు, అలానే ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీలకు సంబంధించిన ఓటింగ్ కావచ్చు, రూరల్ ఓటింగ్ కావచ్చు, జగన్మోహన్ రెడ్డికి చాలా అనుకూలంగా ఉంది అనేది ఆత్మసాక్షి సర్వే ద్వారా తెలిసింది. Only men voting and urban voting మాత్రం టీడీపీకి కూటమికి అనుకూలంగా ఉందనేది ఆత్మసాక్షి ఇచ్చిన రిపోర్టు. ఆత్మసాక్షి ఇచ్చిన రిపోర్టు ప్రకారం అయితే వైసీపీ 110తో గవర్నమెంట్ని ఫామ్ చేయబోతుంది అనేది కూడా వాళ్ళు ఇచ్చిన సర్వే ప్రకారం చేశారు. వాళ్ళు వేరియస్ రీజన్స్ని తీసుకుని ఆ సర్వేని నిర్వహించడం జరిగింది. ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇలాంటి అన్నిటిని కూడా వాళ్ళ దృష్టిలో పెట్టుకుని ప్రతి ప్రశ్నని అని కూడా ప్రశ్నించిన తర్వాతే వాళ్ళు ఆ సర్వే ఇవ్వడం జరిగింది. సో దీన్ని బట్టి ఇప్పుడు ఓటింగ్ సరళిని చూస్తుంటే మనకి ఈ వృద్ధులు రావడం కానీ, మహిళలు రావడం కానీ, అలానే వికలాంగులు కానీ, వీళ్ళందరూ ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకు సంబంధించిన వాళ్ళ ఓటింగ్ అంతా కూడా నిజంగానే జగన్మోహన్ రెడ్డి వైపే ఉందా అనేది ఈ ఓటింగ్ సరళితో ఈవినింగ్ వరకు తెలిసే అవకాశాలు చాలా స్పష్టంగా ఉన్నాయి. ఏది ఏమైనప్పటికీ ఇదొక శుభ పరిణామంగా చెప్పుకోవచ్చు. ప్రతి ఒక్కరూ కూడా వచ్చి తమ ఓటు హక్కును వినియోగించుకోవాలనే సంకల్పాన్ని అందరూ కూడా నెరవేరుస్తున్నందుకు, ఎందుకంటే ఇప్పుడు ఉన్న పరిస్థితులను చూస్తుంటే ఖచ్చితంగా ఓటింగ్ పర్సంటేజ్ చాలా ఎక్కువ పెరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి.